ప్రభునందు ప్రేమించబడిన ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమం, మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నాను నిన్ను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లలారా, ఈరోజు నేటి వాగ్దానాన్ని గనక మనం ఒకసారి గనక పరిశీలించుకున్నట్లయితే దేవుడు ఏ విషయం ద్వారా మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు అన్న ఒక విషయాలు మనకు తెలుస్తాయి. అయితే పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి రెండు మూడో వచనం గనక మనం చదువుకున్నట్లయితే అక్కడ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అన్న విషయాలు మనకు తెలుస్తాయి ప్రియులారా. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి రెండో వచనాలు మనం చదువుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఆమేన్. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఈ వాగ్దానం ద్వారా దేవుడు ఈ రోజు మనతో ఏం మాట్లాడుతున్నాడు అన్న ఒక విషయాన్ని కొద్ది మాటలతో మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. మనం మరీ ఎక్కువ సమయం తీసుకోకుండా వాక్యంలో కనుక అడుగు పెట్టినట్లయితే అనేక సందర్భాల్లో దేవుడు మనతో ఈ వాగ్దానం అన్న విషయం గురించి మాట్లాడతాడని మనకందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ దేవుడు మనకు అందించిన వాక్యం ద్వారా ఆయన మనకు ఏం చెప్పాలని ఇష్టపడుతున్నాడు అన్న ఒక విషయం కనుక మనం పరిశీలించినట్లయితే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు, మన జీవితంలో ఆయన మీద మనం నమ్మిక ఉంచి ఉన్నామా అన్న ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఎలాగు ఎవరి లాగు మనం యెహోవా యందు నమ్మకం ఉంచి ముందుకు కొనసాగిపోవాలంటే మోషే గారి లాగా యెహోవా యందు మాత్రమే మనం నమ్మకం ఉంచి ముందుకు కొనసాగిపోవాలి. అనేక సందర్భాల్లో మోషే గారికి అపవాదిని గూర్చి కొన్ని కొన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ ఆయన కదలక నిలుచుండి యెహోవా యందు మాత్రమే నమ్మకం ఉంచి తన జీవితంలో ముందుకు కొనసాగిపోయారు. కాబట్టి ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో చెప్పుకోదగిన పేరు మోషే గారిది నిలిచింది. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన జీవితంలో యెహోవా యందు నమ్మిక ఉంచి మనం ముందు కొనసాగిపోతున్నామా? ఎటువంటి బాధలు మనకి ఎదురైనప్పటికీ, కష్టాలు ఎదురైనప్పటికీ, మోయలేని భారాలు మనకి ఎదురైనప్పటికీ ఆయన యందు నమ్మకం ఉంచి ఆయన మాకున్నాడు, మమ్మల్ని నడిపిస్తాడు, ప్రతి కష్టం నుండి మనల్ని గట్టెక్కిస్తాడు అన్న ఒక విషయాన్ని మీరందరూ మీ హృదయాల్లో ఉంచుకొని ముందు కొనసాగిపోతున్నారా? జ్ఞాపకం చేసుకొని ప్రియులారా. అయితే కింద లైన్ గనక మనం వచ్చినట్లయితే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఇది రెండో రెండో వచనం.
ఇక్కడ దేవుడు మనకి ఏం తెలియజేస్తున్నాడు అంటే, యెరూషలేము చుట్టూ పర్వతము పర్వతములు ఉన్నట్లు. దీన్ని మనం ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. యెరూషలేము చుట్టూ పర్వతము ఉన్నట్లు ఇది మొదలుకొని యెహోవా నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఎంతటి అద్భుతమైన వాక్యమో ఈరోజు మనకు అర్థమవుతుంది. యెరూషలేము చుట్టూ కొండలు ఎలాగునుంటాయో, ఎలాగో యెరూషలేముని యెరూషలేముని ఆ కొండలు ఒక షీల్డ్ లా కాపాడుతాయో, అంటే ఆ కవచం మాదిరి ఆ కొండలు యెరూషలేముని కాపాడుతాయో, అదే విధంగా యెహోవా కూడా మన జీవితంలో మనల్ని కాపాడుతాడు అన్న ఒక విషయాన్ని ఇక్కడ పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది ప్రియులారా. దేవుని కృప నిరంతరము మన మీద ఉంటుంది అని కీర్తనల గ్రంథం పదే పదే మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఒకవేళ కనుక మీ జీవితంలో కనుక కీర్తనల గ్రంథం కనుక చదివినట్లయితే, చదవడం మొదలుపెట్టినట్లయితే మీకు తెలియజేయాల్సిన మొట్టమొదటి విషయం ఏంటి అని కనుక చూసినట్లయితే, కీర్తనల గ్రంథాన్ని మనసు ఎంచి చదివే చదివేదానికి ప్రయత్నం చేయండి. మనసుని ఎప్పుడైతే కీర్తనల గ్రంథంలో ఉంచి మనం చదవగలుగుతామో దాంట్లో ఉండే అనేక విషయాలు మనకు తెలిసేదానికి మనం ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాం ప్రియులారా. అలాగనే ఇక్కడ యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. మనం అనేక సందర్భాల్లో ఎవరిలాగా ఎవరిలాగా మధ్యలో నిల్చుంటామనంటే, అంటే నునివెచ్చని స్థితి అనమాట. అంటే ఉంటే అటున్నాం లేదంటే ఇటున్నాం, నునివెచ్చని స్థితిలో మనం కొన్ని కొన్నిసార్లు బ్రతుకుతూ ఉంటాం ప్రియులారా. ఆ నునివెచ్చని స్థితిలో ఉంటే దేవునికి దూరం అవుతాం, మన విశ్వాస జీవితానికి కూడా దూరం అవుతాం. అంటే కొంతమంది ఏం చెప్తారంటే, నేను దేవునికి దగ్గరగా ఉంటాను, లోకానికి దగ్గరగా ఉంటాను అని వాళ్ళు తెలియజేస్తూ ఉంటారు. అది కుదరని పని. నువ్వు లోకం వైపు వెళ్ళిపోయావంటే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. నువ్వు దేవునిలోకి వచ్చావంటే నీ జీవితానికి ఒక అర్థం అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. అది నువ్వు జ్ఞాపకం చేసుకొని మీ ముందు జీవితంలో మీరు ముందు కొనసాగిపోవాలి. ఇక్కడ మధ్యలో ఉంటారు, మధ్యలో ఉండే మనుషులు ఎవరు అని కనుక మనం చూసుకున్నట్టయితే, చుట్టూ వారి చుట్టూ దేవుడు ఉన్నప్పటికీ, వారి చుట్టూ దేవుని క్రియలు జరుగుతున్నప్పటికీ, వారి చుట్టూ దేవుడి కార్యాలు జరుగుతున్నప్పటికీ, వారి చుట్టూ దేవుడు ఉన్నాడు అనే విషయాలు సూచనలు తెలిసినప్పటికీ వాళ్ళు చేసే అతిపెద్ద తప్పు ఏంటి అంటే దేవుణ్ణి ఎరగకపోవడం, దేవుణ్ణి వెంబడింపకపోవడం, దేవుణ్ణి తెలుసుకోకపోవడం, దేవునిని అర్థం చేసుకోలేకపోవడం, దేవుని వెంట నడవకపోవడం, దేవుని దారిలో నడవకపోవడం, దేవుడు చెప్పిన మాట వినకపోవడం, దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యాన్ని చదవకపోవడం, ఇవన్నీ తప్పులుగా నిలిచి ఉంటాం ప్రియులారా. యెరూషలేము చుట్టూత ఎలాగ పర్వతములు ఉంటాయో మన చుట్టూత దేవుడు సదాకాలం నిలిచి ఉండేవారిగా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మన చుట్టూత మన చుట్టూత అగ్ని కంచె రగిలిస్తూ ఉంటారు. ఎటువంటి స్థితిలోకి మనం వెళ్ళినప్పటికీ ఆయన మనల్ని కాపాడే దేవుడుగా ఈరోజు ఉన్నాడు.
ఆ విషయాన్ని కనుక మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే దానియేలు గారిని మనం దీన్ని దీనికి ఉదాహరణకు తీసుకోవచ్చు. మరి దానియేలు గారిని ఎందుకు తీసుకున్నామన్నానంటే దానియేలు గారు మధ్యలో ఉన్నారు. ఆ మధ్యలో ఉంటే మధ్యలో ఎలా ఉన్నాడు నాకు నన్ను అడిగినట్లయితే తన చుట్టూత విగ్రహ ఆరాధన అంటే అన్య అన్య దేవతలకు మొక్కేవారు, అన్య దేవతలు ఆ ప్రెజెన్స్ అక్కడ ఉండేది. అంటే ఏంటంటే అన్య దేవతలను పూజిస్తూ అన్ని దేవతలకు మొక్కుతూ ఆ రాజు, ఆ నెబుకద్నెజర్ రాజు అనేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆయన వాళ్ళ దేశంలో ఉండేవారు ప్రతి ఒక్కరు కూడా అన్ని జనాంగాలు అంటే అన్ని దేవతలకి విగ్రహారాధనలు చేసేవారు అనమాట వాళ్ళందరూ. ఆ అటువంటి మధ్య స్థితిలో దానియేలు గారు ఉండి కార్యం జరిగించాడు. దేవుని ద్వారా శక్తి పొందుకొని దానియేలు గారు తన జీవితంలో మధ్యలో నుండి కార్యం ఎలా జరిగించాడు. తన చుట్టూతా అన్య జనాంగం ఉన్నప్పటికీ ఈయన చేసిన ఆ ప్రార్థన నిమిత్తం, ఈయన చేసిన ఆ మొర నిమిత్తం దేవుడు ఆలకించి ఆ రాజు మనస్సు మార్చడం కూడా దానియేలు గ్రంథంలో మనకు స్పష్టంగా కనబడుతుంది ప్రియులారా. అలాగనే మన జీవితంలో ఈరోజు చుట్టూత ఎటువంటి కష్టాలు ఉన్నప్పటికీ దేవుడు మనల్ని హెచ్చించేవాడిగా ఉన్నాడు, దేవుడు మనల్ని కాపాడేవాడిగా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. తన ప్రజల చుట్టూతో దేవుడు ఉంటాడు అని పరిశుద్ధ గ్రంథం మనం తెలియజేస్తుంది. ఈరోజు ఆ విషయాన్ని మనం నమ్మగలుగుతామా? యెరూషలేము చుట్టూ పర్వతములు ఎలాగుంటాయో యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉంటాడంట. తన ప్రజల చుట్టూ ఉంటాడు. ఈరోజు నీ నా జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని గనక చూసినట్లయితే, దేవుణ్ణి మనం నిజమైన రీతిలో అంగీకరించగలుగుతున్నామా? దేవుని యందు మనం నమ్మకం ఉంచగలుగుతున్నామా? దేవుని బాటలో మనం నడవగలుగుతున్నామా? పరిశీలించుకోండి ప్రియులారా. నేటి వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చుకునే దానికి ఆయన సహాయం మనం పొందుకొని ముందుకు కొనసాగిపోయేదానికి ఆయన శక్తిని అనుగ్రహించును గాక. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. మన కుటుంబాలందరికీ ఆయన తోడు ఎండు కాపాడి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్ను అనువాడు అని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవా, మమ్మల్ని కాపాడే దేవా, నడిపించే దేవా, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అయినా ఎక్కడున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరు ఆశీర్వదించి కాపాడి బలపరిచి నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అయినా ఏ బిడ్డ అయితే నా తండ్రి నీకు ప్రార్థిస్తున్నాడో, మొరపెట్టుకుంటున్నారో నా తండ్రి, వాళ్ళ కష్టాల నిమిత్తం, బాధల నిమిత్తం నా తండ్రి, శోధనల నిమిత్తం నా తండ్రి నిన్ను వేడుకుంటున్నాడు నా తండ్రి, అటువంటి ప్రతి బిడ్డకి నీ సహాయాన్ని, సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి.
ఉన్నత స్థాయిలకు నా తండ్రి ఆ కుటుంబాల్లో బిడ్డలు వెళ్ళేదానికి నీ శక్తిని సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను నా తండ్రి. ఈరోజు మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి మా చుట్టూ నీవు ఉంటావు నా తండ్రి, మమ్మల్ని కాపాడుతావు నా తండ్రి. అదే రీతిగా నా తండ్రి ఆ విషయాన్ని మేము ఎరిగి మా జీవితంలో ముందు కొనసాగిపోయేదానికి ధైర్యంగా మీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు మాకు తెలియచుండగా నా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతని మానక తప్పక ప్రార్థించి నీ పాదాల చెంత ఉంచుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించమని సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. మరలా నా తండ్రి నీ రాకడ సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం దగ్గర చేరి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదింప చేయమని వేడుకుంటూ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise Lord. May God bless you all.